Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Emergency response. Emergency అంటే ఏంటి? అత్యవసర పరిస్థితి. అవసరం కాదు, అత్యవసరం అన్నమాట. చాలా ఎమర్జెన్సీస్ రావచ్చు మనకి. ఒక్కొక్కసారి నేషనల్ ఎమర్జెన్సీస్ వస్తే, వార్ జరిగితే నేషనల్ ఎమర్జెన్సీ అంటారు. కోవిడ్ వచ్చింది, it is international emergency, pandemic అన్నారు దాన్ని. పాండమిక్ మొత్తం ప్రపంచం మొత్తం లాక్డౌన్ చేసేసారు, సిస్టమ్స్ అన్ని మార్చేశారు, స్టాండర్డ్ ప్రొసీజర్స్ మార్చేశారు, అన్ని మార్చేశారు. సో ఎమర్జెన్సీ అనేది అత్యవసరంగా ప్రతిస్పందించాలి. రెస్పాన్స్ అంటే ప్రతిస్పందించడం. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఎలాగ నువ్వు ప్రతిస్పందిస్తున్నావు, రెస్పాన్స్ ఎలాగా ఉంది నీది అనేది ఇంపార్టెంట్ అన్నమాట. దానికోసమని 252 రెగ్యులేషన్లో సిఎంఆర్లో చాలా స్పష్టంగా emergency response and evacuation plan అని మనం తయారు చేసుకోవడం జరిగింది. మైనింగ్ లో కూడా ఎమర్జెన్సీస్ జరుగుతాయి, ప్రతి దగ్గర ఎమర్జెన్సీస్ జరుగుతాయి. సో జనరల్ గా ఎమర్జెన్సీ అంటే it is a situation that poses an immediate risk to health, life, property or environment. Risk ఉంది మామూలుగా కూడా, కానీ ఇమీడియట్ రిస్క్ ఉంది. Most emergencies required urgent intervention to prevent a worsening of a situation. Although in some situations mitigation may not be possible and agencies may only be able to offer care for the aftermath. అంటే ఒక్కొక్కసారి సరైన విధానంగా స్పందించకపోతే జస్ట్ దానికి సంబంధించిన పరిస్థితుల్ని చూడాల్సి వస్తుంది. ఒక విధంగా చూస్తే పత్తి గోడౌన్లు ఉన్నాయి, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంది, పత్తి కాలిపోయింది, లాస్ట్లో చేస్తా చెప్తారు 3 కోట్ల పత్తి కాలిపోయింది అని మనం చూస్తూ ఉంటాం కదా. మరి ప్రతి సంవత్సరం కాలుతుంది కదా, ఎందుకు ప్రికాషన్స్ తీసుకోవట్లేదు వాళ్ళు? తీసుకోవాలి. సో ఇక్కడ చూస్తే ఎందుకని emergency response and evacuation plan important. ఇది ఒక మోడల్ చూస్తే మీకు అర్థమవుతుంది. దీన్ని బౌటై మోడల్ అంటారు. మనకి చాలా థ్రెట్స్ ఉన్నాయి. థ్రెట్స్ అంటే రకరకాల ప్రమాదాలు జరగడానికి, హజార్డ్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మనం కొన్ని కంట్రోల్స్ పెట్టుకున్నాము, వాటిని ప్రివెన్షన్ కంట్రోల్స్ అంటారు. కొన్ని కంట్రోల్స్ మనం ఏం చేసాం, పెట్టుకున్నాం, ప్రివెన్షన్ కంట్రోల్స్ అంటారు. అయినా కానీ ప్రివెన్షన్ కంట్రోల్స్ పెట్టుకున్నా రకరకాల కారణాలను బట్టి లాస్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ఒక హజార్డస్ ఈవెంట్ జరిగింది. ఈవెంట్ జరిగితే కూడా దాని కాన్సిక్వెన్సెస్ అంటే దాని దుష్పరిణామాలు ఎక్కువగా ఉండకుండా వాటిని తగ్గించుకోవడానికి మధ్యలో మనం కొన్ని కంట్రోల్స్ పెట్టుకోవాలి. వాటినే రికవరీ కంట్రోల్స్ అంటారు. ఏమంటారు? Recovery controls. Helmet ఉంది, హెల్మెట్ ప్రివెన్షన్ కంట్రోలా రికవరీ కంట్రోలా? నీకు చెప్పాను నేను మొన్న ఆల్రెడీ. హెల్మెట్ పెట్టుకుంటే బండి మించి పడకుండా నువ్వేం ఉండవు, పుసుక్కున బండి మీదకి వెళ్ళి పడితే నీ తలకాయ పగలకుండా రికవరీ కంట్రోల్.
Highway patrol van recovery control, 108 ambulance, Sanjeevani ambulance, these are all recovery controls. ఇక్కడ ఉన్న fire system, evacuation plan, it is a recovery control. Fire కాకుండా ఆపదు, ఫైర్ అయితే అలర్ట్ చేసి దుష్పరిణామం కాకుండా ఆపదు. ఒక ప్రమాదము ఒక ఘోర ప్రమాదంగా మారకుండా, ఒక ప్రమాదము పెను ప్రమాదంగా మారకుండా, ఒక ఘటన దుర్ఘటనగా మారకుండా నివారించడానికి పెట్టుకున్నదే రికవరీ మెజర్స్. ఓకేనా? అందులో భాగంగానే మనము emergency response and evacuation plan పెట్టుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే రిస్క్ మేనేజ్మెంట్ ఏంటంటే ఐడెంటిఫై చేసి అసెస్మెంట్ చేయడము. హీరా అంటున్నాం దీన్ని. హీరా అంటే hazard identification and risk assessment అంటున్నాం. ఐడెంటిఫై చేయాలి, అసెస్ చేయాలి, ఇది రిస్క్ మేనేజ్మెంట్. మరి దీన్ని ఎలాగ మేనేజ్ చేయాలి? మేనేజ్ చేయడానికి రెండు రకాలుగా ఉన్నాయి, emergency preparedness, emergency response. Emergency preparedness, emergency response, దీన్ని కలిపి దీన్ని ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ అంటారు. ఎమర్జెన్సీకి ప్రిపేర్డ్నెస్ ఉండాలి, ఎమర్జెన్సీకి రెస్పాన్స్ కూడా ఇవ్వాలి. ఒక తుపాకు ఉంది, దాన్ని సరైన విధానంలో సరైన విధంగా వాడాలి. ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఫైర్ అయినప్పుడు వాడాలి. ఫైర్ అయినప్పుడు వాడకపోతే లాభం ఏంటి? వాడడం ఆయనకు తెలియదు. ఎక్స్టింగ్విషర్ ఉంది, ప్రిపేర్డ్నెస్ ఉంది, కానీ రెస్పాన్స్ లేదు. ఒక మనిషికి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, నీకు తెలుసు, కానీ ప్రిపేర్డ్నెస్ ఉంది, కానీ రెస్పాన్స్ అక్కడ ఎవరికి ఎట్లా చేయాలనేది ఎవరికి తెలియదు. ఇదనమాట. సో ఇందులో రిస్క్ మేనేజ్మెంట్, తర్వాత ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ అన్ని కలిసి ప్రిన్సిపల్స్ ఉన్నాయన్నమాట. సో ఎమర్జెన్సీ ప్రిపేర్డ్నెస్ ఉండాలి, ఎమర్జెన్సీ రెస్పాన్స్ కూడా ఉండాలి. సో చాలా సందర్భాల్లో ఎమర్జెన్సీలో చాలా మంది మరి ఫెయిల్ కావడానికి కారణం ఏంటంటే they don't think it will happen to them. First reason. ఎందుకని ఎక్కువ మనుషులు గాయాలవుతుంటాయి, ఎక్కువ మనుషులకి గాయాలవుతుంటాయి, ఎక్కువ ఎమర్జెన్సీస్కి సరిగ్గా ప్రతిస్పందించరు అంటే మనకి ఎమర్జెన్సీ ఎప్పుడు రాదు అనుకుంటారు. ఏమనుకుంటారు మీరు? ఎమర్జెన్సీ రాదు, మనకి రాదా, ఏం కాదు. So they don't think it will happen to them. So మనం ఈ మూడు ప్రశ్నలు వేసుకోవాలి. What could happen, ఏం జరగవచ్చు? What will we do in response, what can we do in advance to prepare. So దానికి రెడీ చేసేదే emergency response and evacuation plan అన్నమాట. ఇక్కడ చూస్తే ఒక ఈవెంట్ జరిగితే నెగటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. దాన్ని ఎక్కువ సందర్భం దాన్ని ఇలాగే తీసుకపోతే అది ఇంకెక్కువ అవుతుంది. ఒక ఫైర్ అయింది, ఇలాగే దీన్ని తీసుకపోయినా చాలాసేపు పట్టింది వితౌట్ ప్రిపేర్నెస్. నీకు ప్రిపేర్నెస్ ఉంది, తొందరగా బయటకు వచ్చేసిన. ఇది ఈ కలర్ విత్ ప్రిపేర్నెస్, ఈ colour without preparedness. Without preparedness వల్ల నీకు డ్యామేజ్ ఎక్కువైంది, ఫైనాన్షియల్ లాస్ అయింది, రిప్యుటేషన్ పోయింది, రిలేషన్షిప్స్ అన్ని పాడైపోయింది. సో ఎమర్జెన్సీ రెస్పాన్స్ అనేది ఎప్పుడూ బెనిఫిటే.
ఆరోగ్యపరంగా, సంస్థాపరంగా, లేకపోతే ఆస్తిపరంగా ఇది అవసరమే. ఇది మనము పర్సనల్ లైఫ్లో కూడా తీసుకోవచ్చు. అందుకనే ఇన్సూరెన్స్ చేస్తాం మనం, life insurance, health insurance, vehicle insurance. ఏమండి, ఫారిన్ కంట్రీస్లో అయితే అన్నిటికీ ఇన్సూరెన్స్ చేస్తారు, ఇంట్లో ఉన్న ఆర్టికల్స్కి అన్నిటికీ ఇన్సూరెన్స్ చేస్తారు. సో మనము ఇన్సూరెన్స్ జనరల్గా చెయ్యం. మన భారతదేశం కల్చర్లో ఇన్సూరెన్స్ అనేది చాలా తక్కువ. ఫుట్బాల్ ప్లేయర్స్ కాళ్ళకి ఇన్సూరెన్స్ చేస్తారు, సింగర్స్ థ్రోట్కి చేస్తారు, మ్యూజిషియన్స్ హ్యాండ్స్కి చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సూరెన్సెస్ ఉన్నాయి. అవన్నీ ఏంటి? It is a part of emergency preparedness అట్లా అనమాట. అంటే మన ఆర్గనైజేషనల్గా మన హజార్డ్స్కి మనం ఎమర్జెన్సీ ప్రిపేర్డ్నెస్ చేసుకోవాలి, ప్లస్ పర్సనల్గా కూడా చేసుకోవచ్చు. ఇది బిజినెస్ అడ్వాంటేజ్. ఇట్లా ప్రిపేర్డ్నెస్ చేసుకోవడం వల్ల నీకు ఇంత అడ్వాన్స్ బిజినెస్ అడ్వాంటేజ్ ఉంటుందని చూపిస్తా ఉన్నాను అనమాట. ఓకే, ఏంటి ఈ రెస్పాన్స్ వచ్చినప్పుడు ఎందుకని మరి ఏమేమి రకాలైనటువంటి సబ్ హజార్డ్స్ ఉన్నాయని చూస్తే, ఇన్అడిక్వేట్ ఫస్ట్ రెస్పాన్స్. మొట్టమొదటిగా ఇమీడియట్ గా ఫస్ట్ రెస్పాన్స్ సరిగ్గా ఉండకపోవడం, తర్వాత ఇన్ఎఫెక్టివ్ రిపోర్టింగ్, కమ్యూనికేషన్ సిస్టమ్ సరిగా లేకపోవడం, ఇన్అడిక్వేట్ రిసోర్సెస్, రిసోర్సెస్ నీకు రావాల్సిన వనరులు సరిగ్గా లేకపోవడం, ఇన్అడిక్వేట్ ఇన్ఎఫెక్టివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, ల్యాక్ ఆఫ్ ప్రొసీజర్స్, అవన్నీ ఉన్నా కానీ సరైన ప్రొసీజర్ లేకపోవడం, ఇన్ఎఫెక్టివ్ మానిటరింగ్ మెకానిజం ఉన్నా కానీ దాన్ని చూడకపోవడం, తర్వాత negligence and wilful disobedience, light తీసుకోవడం. సో ఇవన్నీ మీకు చెప్పట్లేదు కానీ, సో వీటన్నిటిని మనం డీల్ చేసి మనం ER&EP తయారు చేసినాం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు మీ సార్ని అడిగి ER&EP అనేది తెలుసుకోండి. So emergency response, so control plan దీనికి తయారు చేసుకున్నాం. కంట్రోల్ ప్లాన్లో ఉన్నటువంటి విషయాలన్నీ మనం చూసుకోవాలి. ఎమర్జెన్సీలో చేయకూడని పనులేంటి ఇది చూసి మనము మరి మాక్ డ్రిల్స్కి వెళ్దాం. ఎమర్జెన్సీలో ఆ డాక్యుమెంట్ చదవండి ఒకసారి, ER&EP చదవండి, 252 రెగ్యులేషన్ చదవండి. మీకు చెప్పా నేను, ఇనండేషను, ఫైరు రకరకాల అయినట్టే ఒక మనిషికి సడన్ గా ఇల్నెస్ వస్తే అది కూడా ఎమర్జెన్సీనే, ఆయన కూడా అలాగే దాన్ని డీల్ చేయాలి. అందుకనే ఎమర్జెన్సీలో మనం ఏం చేయాలి, కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. కవరింగ్ your eyes, నీ కన్నులు కప్పుకోవడం, నీకు తెలియనట్టు ఉండడం, denying that the problem exist, అది లేదు అని చెప్పడం, మినిమైజింగ్ the problem, ఆ ప్రాబ్లం చాలా తక్కువ చేసి చూపించడం, మిస్లీడింగ్, మిస్లీడింగ్ అంటే తప్పుగా వాళ్ళని డైవర్ట్ చేయడం, లయింగ్ అబద్ధం చెప్పడం, not revealing the total magnitude of the problem, దాని గురించి పూర్తిగా చెప్పకపోవడం, బ్లేమింగ్ సమ్వన్ ఎల్స్, వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం. రివీలింగ్ ప్రీవియస్ నెగటివ్ ఆస్పెక్ట్స్, పాతయన్ని గుర్తు చేయడం అప్పుడే. Not reacting, సరిగ్గా రియాక్ట్ కాకపోవడం. రిజెక్టింగ్ the warnings, వార్నింగ్స్ని రిజెక్ట్ చేయడం. ఇవన్నీ కూడా మనము చెయ్యకూడదు, చేయకూడదు. ఎమర్జెన్సీ అండ్ Evacuation అంటే మనం ఏదైనా ప్రదేశంలో పనిచేసేటప్పుడు ఎమర్జెన్సీ వస్తే వాళ్ళని ఎట్లా Evacuation చేయాలి అనేది మనకు తెలిసి ఉండాలి. ఇక్కడ ఒక ప్లాన్ ఉంది, Evacuation ప్లాన్ అంటారు. మైండ్లో కూడా మనకి ఎస్కేప్ రూట్స్ ఉండాలి. ఇనండేషన్ అయితే ఒకలాగా ఉండాలి, ఎందుకంటే పైనుంచి నీళ్లు కిందకు వస్తాయి. గ్యాస్ అయితే కింద నుంచి పైకి పోద్ది, ఫైర్ అయినా కానీ కింద నుంచి పైకి పోద్ది. మరి వాళ్ళందరికీ చెప్పాలి, మీరందరికీ ఎస్కేప్ రూట్స్ మీకు తెలిసి ఉండాలి. మీరు అడుగుతున్నారా మీ దగ్గర పనిచేసే వాళ్ళని? ఎప్పుడైనా డ్రిల్ చేస్తున్నారా, మాక్ డ్రిల్ చేస్తున్నారా? సో వాళ్ళని ప్రిపేర్ చేయాలి, లేకపోతే వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి emergency response and evacuation plan తయారు చేసుకోవాలి, దాన్ని చదవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. మైండ్ స్పెసిఫిక్ కండిషన్స్ మనకు తెలిసి ఉండాలి, ఎస్కేప్ రూట్స్ తెలిసి ఉండాలి. ఎస్కేప్ రూట్స్ కూడా డిఫరెంట్గా ఉండాలి. నీళ్ళు వస్తే ఒకలాగా, గ్యాస్ వస్తే ఒకలాగా, ఫైర్ వస్తే ఒకలాగా, స్పాంటేనియస్ కంబషన్ వస్తే డిఫరెంట్గా ఉండాలి. హెల్త్ ఎమర్జెన్సీ వస్తే ఒకలాగా ఉండాలి. సో దానికి సంబంధించిన ప్రిపేర్డ్నెస్ కూడా మన దగ్గర ఉండాలి. సో ఇవన్నీ కలిపి తయారు చేసిందే emergency response and evacuation plan అన్నమాట. సో దాన్ని మనం చాలా జాగ్రత్తగా చదివి దాన్ని అర్థం చేసుకొని అందరికీ అర్థమయ్యేటట్టుగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మనం కాంప్లసెంట్ గా ఉండొద్దు. ఇక్కడ చూస్తే ఈ పిక్చర్ ఫోకస్ చేయండి. ఈ పిక్చర్ చూస్తే కాంప్లసెన్సీ అంటారు. కాంప్లసెన్సీ అంటే లైట్ తీసుకోవడం అనమాట. ఇది ఒక ఏం తాగుతుంది? వాటర్ తాగుతుంది. ఇది చూస్తుంది, ఇది పక్కనే, ఇది అబ్జర్వ్ చేయలేదా? చేసింది, ఏం కాదు. కానీ దీనికి తెలుసు తాగనే తాగనే అని ఊరుకుంటుంది. ఎందుకంటే ఇది కడుపు నిండా నీళ్ళు తాగినాక కడుపు బరువు అవుతుంది, అది ఉరకలేదు, అప్పుడు ఇది కథం చేస్తుంది. మనం కూడా చాలా సందర్భాల్లో ఎమర్జెన్సీ వస్తే ఇట్లే ఉంటాం. సో కాంప్లసెంట్ గా ఉండొద్దు. Apathy comes before calamity, look it up. So అట్లా ఉండడానికి వీలు లేదు. ఎక్కడైనా రావచ్చు ఎమర్జెన్సీ, ఎప్పుడైనా రావచ్చు. అందుకనే మీకు ఇవన్నీ నేర్పిస్తున్నాం, స్కిల్స్ నేర్పిస్తున్నాం, సిపిఆర్ ఏఈడి నేర్పిస్తున్నాం. ఓకే.